ஒரு తెలుగు స్పీకింగ్ కాంటెస్ట్ లాగా ఉంది. నాకు భయంగా ఉంది. నాకు తెలుగు ఇంత మంచి తెలుగు నాకు ఈరోజు రాదు. నెక్స్ట్ ఇది తమిళ్ పేసి పేసి I'm just getting Tamil. చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను. మీ తెలుగు ఆడియన్స్ నా ప్రీవియస్ ఫిల్మ్స్ సప్తసాగరాలు దాటి కి ఈ రోజు కూడా ఇన్ని వరకు కూడా చాలా ప్రేమ చూపిస్తున్నారు. அதுக்கு చాలా చాలా thanks. ఈ ఫిల్మ్ నాకు చాలా స్పెషల్, ఎందుకంటే నా చాలా ఇష్టపడిన యాక్టర్స్ అన్నీ ఇక్కడ ఉన్నారు. అండ్ స్టోరీ అందరికీ కనెక్ట్ అవుతుంది. అందుకే எல்லா కామన్ మ్యాన్ అందరికీ కనెక్ట్ అవుతుంది. So I'm very very honored to be a part of this project, and there are some amazing artists that I've admired growing up, and I mean I still pinch myself about, okay, like, okay, now I'm part of this film, and I talk to them on a daily basis. It's just amazing. So film has come out really well. చాలా మంచి రెస్పాన్స్. ఇన్ని వరకు ఎవరు చూసారో అందరూ చాలా బాగా మాట్లాడారు సినిమా గురించి. సో మీకు అలాగే కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నాను. Just show your love. అందరూ సినిమాకి జూలై 4th థియేటర్కి వెళ్ళి చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది. Mythri Films, thanks for distributing, for accepting to distribute our film. It means the world to us. And Think Music, thank you so much. And everybody, thank you so much. నేను తెలుగులో చాలా ఇన్నికి ఈరోజు మాట్లాడలే, మా I didn't speak, కానీ నేనే డబ్ చేశాను తెలుగులో. సో తెలుగు ఆడియన్స్కి అది నా కడే. From my end, it's my contribution. Okay, I try to speak in Telugu, and that is me showing my love to the Telugu audience. That's what I wanted to say. Okay, I would love to sing a song in Telugu.
Actually మేము అదే అడగబోతున్నాం అనమాట.
ఇది 3 BHK song. ಎಲ್ಲ ಕನ್ನಡ ತಮಿಳ್ ಎಲ್ಲ ಮಿಕ್ಸ್. ಈ ಪಂಚಭಾಷಾ ತಾರೆ ಎಲ್ಲ ಎಪ್ಪಡಿ பண்ணுவாங்க? All South Indian. Okay.
I wish. కలలన్నీ నిజమయ్యే తరుణాలు వచ్చే, కష్టాలే దాటే సుఖములనే తెచ్చే, పూటకి ఓ పండలగా ప్రతిరోజు తోచే, అనునిత్యం ఆనందం ఎదలో పూచే, నలుదిక్కలు నలుగురము ఎగిరిపోతున్నా, ఒక గూటికి మారల చేరే ప్రేమే మిన్నా, ఆహా ఇది చాలు. కలలన్నీ నిజమయ్యే తరుణాలే వచ్చే, కష్టాలే దాటే సుఖములనే తెచ్చే. Thank you.
మేము యాక్చువల్లీ ఫ్యామిలీ అంతా ఇలా వస్తుంది అనుకున్నాం అనమాట. యా, మనం ఇంకా
And thank you, Arun Vishwa and Sri Ganesh, for giving this film to me. Thank you so much. I am just grateful for being a part of this film. Thanks.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.